హాయ్ ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్. మిథున వాళ్ళ మావయ్యతో ఇలా అంటూ ఉంటుంది, నా భర్త వ్యక్తిత్వం చాలా గొప్పది మావయ్య, ప్రతి ఆడవాళ్ళని గౌరవిస్తాడు. ఎవరో కావాలని నా భర్త మీద కుట్రపూర్వకంగా కేసు పెట్టారు. సతీ సావిత్రి తన తన భర్త ప్రాణాలు కాపాడుకోవడానికి ఆ యముడితో ఎలా యుద్ధం చేసిందో, నేను కూడా నా భర్త మీద ఎవరైతే కుట్రపూర్వకంగా ఈ కేసు పెట్టారో వాళ్ళ మీద నేను యుద్ధం చేసి నా భర్తను జైలు నుండి తీసుకొస్తాను మావయ్య అని చెప్తూ ఉంటుంది మిథున. కట్ చేస్తే సిఐ పోలీస్ సిఐ లాక్కుని వస్తూ ఉంటాడు దేవాని జీప్లో నుండి సెల్లో పడేసి, ఏంట్రా నువ్వు రౌడీ షీటరు, ఇదివరకు నీ వెనకాల పురుషోత్తం ఉన్నాడని చెప్పి నువ్వు విర్రవీగిపోయేవాడివి, ఇప్పుడు చెప్తాను ఆ పురుషోత్తము నీ ఇప్పుడు నీ ఈ విషయం తెలిసి పురుషోత్తం వస్తాడని అనుకుంటున్నావా పొలిటికల్ లీడరు? ఈ విషయం ఇది రేప్ కేసు, మామూలు కేసు కాదు. ఈ కేసులో ఇన్వాల్వ్ అవుతే తన పొలిటికల్ కెరియర్ దెబ్బతింటుందని ఆ పురుషోత్తం రాడు. ఇప్పుడు చెప్తాను నీ పని, ఇప్పుడు నాకు చిక్కావు అనేసి అప్పుడు అంటాడనమాట. ఈ నేరం నేనే చేశాను అని ఒప్పుకో, మర్యాదగా నేత్రాన్ని రేప్ చేశానని అంటాడు. నేను చేయలేదు సార్ అని అంటాడు. నీతో ఎలా చెప్పించాలో నాకు తెలుసు అని చెప్పి పోలీస్ కానిస్టేబుల్స్తో చెప్పి వీడిని మొత్తం మక్కలు ఎరగొట్టేసి వీడిని చితక్కొట్టండి, వాడు నేనే చేశాను, నేత్రాన్ని రేప్ చేశాను అని చెప్పించాలి, అంతలా కొట్టండి అని చెప్తాడు సీఐ. వాళ్ళు పోలీసు వాళ్ళు కొడతా ఉంటారు. అప్పుడేమో దేవ తను గుర్తు చేసుకుంటాడనమాట, తను గతం గుర్తు చేసుకుంటుంటాడు. అంటే నేత్ర హగ్ చేసుకున్నట్టు దేవాని నువ్వు నేను సహజీవనం చేద్దాము మూడో వ్యక్తి తెలియకుండా అన్నట్టు తను ఒప్పుకోలే తను ఒప్పుకోపోయేసరికి జుత్తు చెరిపేసుకుని అలాగే జాకెట్ చించేసుకోవటం ఇవన్నీ గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటాడు దేవ. అంటే వీళ్ళు కొట్టిన దెబ్బల కన్నా వా ఆ అమ్మాయి నింద వేసింది అనే బాధ ఎక్కువగా బాధపడుతూ ఉంటాడు. అయినా కూడా చెప్పడు. మళ్ళీ వచ్చి ఏరా ఎందుకు చెప్పు చెప్పరా అంటాడు. చెప్పడు. సరే నీ వీడి మీద ఏ కేసులు ఉన్నాయో ఎన్ని సెక్షన్లు అయితే ఉన్నాయో అన్నీ ఉపయోగించండి అని కానిస్టేబుల్ చెప్తా ఉంటాడు సీఏ. కట్ చేస్తే దేవ వాళ్ళమ్మ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. మా కొడుకు ఆడవాళ్ళని రేప్ చేసే టైపు కాదు, వాడు చాలా మంచోడమ్మ, వాడిని జైలుకి తీసుకెళ్లారు, వాడిని ఎలాగోలాగా రక్షించి బయటపడేటట్టు చూడమ్మా అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటుంది మిథున. దేవ వాళ్ళమ్మ అలాగే ఏడుస్తూ దేవుడికి దండం పెట్టుకుంటూ చూసి విలవిల్లాడిపోతుంది మిథున. అప్పుడు సత్యమూర్తి వచ్చి శారద శారద అనుకుంటే గబగబా శారద అని పిలిచినప్పటికీ వెళుతుంది పూజ చేసుకుని దేవ వాళ్ళమ్మ. పేపర్ రాలేదేంటి అంటే మా నాన్న వెళ్ళాడండి పేపర్ తేడానికి అని అంటాడు. ఈలోపు నాన్న నాన్న అని టెన్షన్ పడుతూ వస్తాడు ఆనంద్, అంటే ప్రమోదిని వాళ్ళ ఆయన. చూడు నాన్న ఈ ఫోటోలో దేవ గురించి పడింది అని చెప్తే అప్పుడు చూస్తే ఆ ఫోటోతోటి ఇలా సత్యమూర్తి మాస్టారు వాళ్ళ అబ్బాయి దేవ ఒక అమ్మాయిని రేప్ చేశాడు అని దానికి దాని నిమిత్తం పోలీస్ స్టేషన్లో ఉన్నాడు అని చెప్పి రాసి ఉంటుంది ఆ పేపర్లో. అది చూసి ఏంటి నా పరువు అంతా పోయింది, ఇప్పుడు కొద్దో గొప్ప పరువు ఉంది, మొత్తానికి పరువు పోయింది. రేపు మాస్టర్లు ఏంటి మీ అబ్బాయి పలానా కేసులో ఇరుక్కున్నాడు అని నా తోటి ఉపాధ్యాయులు అంటూ ఉంటే నేను తల ఎక్కడ పెట్టుకోను అని బాధపడుతూ ఉంటాడు దేవా వాళ్ళ నాన్న. ఈ లోపు మీదన వచ్చి మావయ్య మీరు బాధపడకండి, ఎందుకంటే ఇది ఓన్లీ ఆరోపణే, అంతేకాని దేవా చేశాడు అనేది ఇంకా ప్రూవ్ అవ్వలేదు కదా మావయ్య, మీరేమీ టెన్షన్ పడొద్దు, నేనున్నాను, నేను తీసుకొస్తాను జైలు నుంచి, మీరు కంగారు పడకండి, మీరు నా కొడుకు తప్పు చేయలేదు అని మీరు తలెత్తుకునేలాగా చెప్పేలాగా నేను చేసి నా భర్తను నేను ఇడిపిస్తాను అని చెప్పి బయలుదేరిపోతూ ఉంటే ప్రమోదిని నిన్న నుంచి దేవా భోజనం చేయలేదు, క్యారేజీ కట్టాను పట్టుకెళ్ళి మీదన అంటే సరే thanks అక్క అని ఆ క్యారేజీ పట్టుకుని పోలీస్ స్టేషన్కి వెళ్తుంది మిథున. కట్ చేస్తే సూర్యకాంతం త్రిపురకి ఆ తిప్పులాడి త్రిపురకి ఫోన్ చేస్తే ఎంతో కొంత నా అకౌంట్లో డబ్బులు కొడుతుంది అని త్రిపురకి ఫోన్ చేస్తుంది సూర్యకాంతం. త్రిపుర ఫోన్ ఎత్తుతుంది. అప్పుడు చెప్తుంది అనమాట, నేను ఒక న్యూస్ చెప్తాను, నువ్వు ఎంత డబ్బులు వేస్తావు అని అడుగుతూ ఉంటుంది. నువ్వు ఊహించినంత వేస్తాను అని త్రిపుర అంటూ ఉంటుంది. మొత్తం మ్యాటర్ చెప్తుంది. ఇలాగ రేప్ కేసులో దేవ పోలీస్ అరెస్ట్ అయ్యి పోలీస్ స్టేషన్లో ఉన్నాడు, ఈ సం ఇప్పుడే మీ మిథునాన్ని మీ ఇంటికి తీసుకెళ్ళిపోవడానికి మంచి అవకాశం అని ఫోన్లో చెప్తా ఉంటుంది సూర్యకాంతం. ఆ ఫోన్ విని సంతోషం పడిపోయి ఫోన్ కట్ చేసేసి అప్పుడు వెంటనే మావయ్య మావయ్య అని గట్టి కేకలేస్తుంది. ఇప్పుడు హరివర్ధన్ ఫ్యామిలీ మొత్తం అంతా వచ్చేస్తుంది. ఏంటి అని అంటే అదే మిథున వాళ్ళ ఆయన రేప్ కేసులోని అరెస్ట్ అయ్యి పోలీస్ స్టేషన్లో ఉన్నాడంట, మీరు గొప్పలు చెప్పేసేవారు కదా, నా అల్లుడు గొప్పోడు, ఆడోళ్ళని చాలా గౌరవంగా చూసుకుంటాడు అలాగే ఇలాగని చెప్తారు కదా, ఇప్పుడు అరెస్ట్ అయ్యి స్టేషన్లో ఉన్నాడంట అని అంటే ఏంటి బావ అలాంటోడు కాదు, బావ ఆడోళ్ళని చాలా గౌరవిస్తాడు, ఇంకా అలా మాట్లాడుకో అని అంటది. ఏయ్ నువ్వు అస్తమాటికి బావ బావ అన్నావంటే చూడు అని చెప్పి కోప్పడిపోతాడు త్రిపుర వాళ్ళ వాళ్ళ అన్నయ్య. ఇప్పుడు ఎలాగా ఇప్పుడు దేవా పోలీస్ స్టేషన్లో ఉంటే మన పరువు పోతుంది అని అంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే హరివర్ధన్ ఎందుకు పరువు పోతుంది, మన పరువు ఎందుకు పోతుంది అని అంటే ఆ ఏముంది జడ్జి గారు అల్లుడు రేప్ కేసులో పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు అని చెప్పి పెద్ద పెద్ద తాటికాయలంతా హెడ్డింగ్తో పేపర్లో వేస్తారు అని చెప్తూ ఉంటాడు. సరే మనకు కూడా అదే కదా కావాలి, మిథున మారాలి అంటే ఇలాగా వాడు పోలీస్ స్టేషన్కి వెళ్తేనే కదా మిథున మారి మా ఆయన క్యారెక్టర్ మంచిది కాదు, మా నాన్న చెప్పిందే కరెక్ట్ అని మన ఇంటికి వస్తుంది మిథున అని హరివర్ధన్ అంటాడు. ఈలోపు హరివర్ధన్ వాళ్ళ ఆవిడ వా తను అలా చెయ్యడు, దేవ చాలా మంచోడు, మీరు అలా మాట్లాడకండి అనేమో దేవ వాళ్ళ అత్తగారు అంటూ ఉంటుంది. కట్ చేస్తే స్టేషన్కి వెళ్ళి క్యారేజీ పట్టుకెళ్తుంది దాసు. ఆవిడ చూ జడ్జి గారు అమ్మాయి వస్తుందని చెప్పి కానిస్టేబుల్ చెప్తాడు. ఆ అమ్మాయి లోపలికి రానివ్వద్దు అంటాడు. ఈ లోపేమో ఆ అమ్మాయి లోపలికి వచ్చేస్తుంది. మిథున వచ్చేసి క్యారేజీ పట్టుకుని వచ్చేస్తుంది. ఏంటి మా ఆయన నిన్న నుంచి భోజనం చేయలేదు, మా ఆయనకు భోజనం పెట్టాలి అని సిఐతో అంటది.
మీరు పెట్టడానికి లేదు, ఎందుకంటే అతను నిందితుడు, పోలీసు నిందితుడు, ఆ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే కానీ మీరు అతనితో మాట్లాడటానికి కుదరదు, ఎందుకంటే ఆ సాక్ష్యాలు అవి ఇవి తారుమారు చేస్తారనే ఉద్దేశంతో మిమ్మల్ని మేము మాట్లాడనివ్ము అని సిఐ అంటాడు. ఏంటి అసలు మా ఆయన రేప్ చేస్తే కదా సాక్ష్యాలు ఉండడానికి, మీరెలా చెప్పేస్తున్నారు మా ఆయన రేప్ చేశాడు అని, అంటే బలమైన సాక్ష్యాలు ఉన్నాయి అని సిఐ అంటూ ఉంటాడు. అప్పుడు దేవా వైపు అలా చూస్తుంది, దెబ్బలయ్యి కనపడతాయి. అప్పుడు అంటాడనమాట, ఏంటి మీరు కొట్టచ్చా, మీకు కొట్టే రైట్ లేదు, నిందితుడిని కొట్టే రైట్ లేదు అని చెప్పి పోలీసు సిఐతో వాదిస్తూ ఉంటుంది. ఇదివరకు మీ విషయంలో దేవాన్ని అరెస్ట్ చేసినప్పుడు మీరు రూల్స్ మాట్లాడి విడిపించుకు తీసుకెళ్లారు, ఇప్పుడు అలా కుదరదు మేడం, ఇప్పుడు రేప్ కేసు, ఇప్పటి వరకు మీరు జడ్జి గారు అమ్మాయి అని మీతో మాట్లాడుతున్నాను, మీరు అర్జెంటుగా బయటకు వెళ్ళిపోండి అని చెప్తే లేదు మా ఆయనకు భోజనం పెట్టాలి, ఎలా పెట్టాలో నేను ఎలా తినిపిస్తానో మీకు చూపిస్తాను అని అని అక్కడ నుండి బయటకు వెళ్ళిపోయి అరుగురు పోలీస్ స్టేషన్ మెట్ల మీద కూర్చుంటుంది. ఈ లోపు అక్కడికి విలేకరులు వచ్చి, ఏమ్మా మీరు జడ్జి గారు అమ్మాయి అంటే అవును అని అంటది. ఏంటి ఇలా కూర్చున్నారంటే నా భర్త చెయ్యని నేరానికి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి నా భర్తను కలవనివ్వట్లేదు ఆ సిఐ అని చెప్తూ ఉంటారు. ఆ విలేకరులకి చెప్తూ ఉంటుంది. ఈ లోపు అక్కడ ఓ శుభ్రంగా ఆలోచించుకుని సంతోషం పడిపోతూ ఉంటాడు సిఐ. ఇంకా మిథున ఈడు జైల్లో ఉంటే నా డార్లింగ్ నా వశం అవుతుంది, నా డార్లింగ్ నా వశం అవ్వకుండా ఎవ్వరూ ఆపలేరు అని సంతోషం పడుతూ ఉంటాడు. ఈ లోపు అక్కడికి కానిస్టేబుల్ వచ్చి, సార్ సార్ మీ ఉద్యోగం ఊడిపోయేలాగా ఉంది సార్, ఆ మిథున వెళ్లకుండా జడ్జి గారు అమ్మాయి మెట్ల మీద కూర్చుంది, ఈ లోపు విలేకరులు ఆ అమ్మాయిని ప్రశ్నిస్తున్నారు, ఇది కానీ న్యూస్ కానీ వైరల్ అయిపోతే ఇది ఎస్పీ వరకు ఎస్పీ గారి వరకు వెళ్తే మీ ఉద్యోగం ఊడిపోతుంది సార్ అని ఏమో కానిస్టేబుల్ చెప్తుంది. ఏంటయ్యా నువ్వేం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు. ఈ కట్ చేస్తే ఇక్కడ ఆదిత్య వస్తాడు పోలీస్ స్టేషన్కి. అప్పుడు మెట్ల మీద కూర్చోటం చూసి అప్పుడు ఏంటి ఇక్కడ కూర్చున్నావేంటి మిథున అని అంటది. అవును నా భ అలా చూస్తూ ఉంటుంది, నేను విడిపిస్తాను నీ భర్తను, నువ్వేం టెన్షన్ పడక లోపలికి వెళ్తాడు ఆదిత్య. అప్పుడు దేవాన్ని చూసి నీ పని అయిపోయింది అని అంటాడు. అలా షాక్లో అలా చూస్తూ ఉంటాడు దేవ. అదే I mean అంటే నిన్ను నేను వచ్చాను కదా, నిన్ను జైలు నుంచి విడిపిస్తాను అని అంటూ ఉంటాడు ఆదిత్య. అంతే ఫ్రెండ్స్.